ప్రజలకి సేవ చేసి ప్రభుత్వం నుంచి ఒక మెడల్ తీసుకోవాలి. ఐ బాబాయ్ మెడలే. హ్ కస్తె గెర్రా. ఆ సేట సాపు నీకు మెడల్ వస్తదో, మొగుడొస్తాడో నేను చెప్పాగా. రేక్లని ఎంత సాఫ్ట్ గా ఉన్నాయి ఏసబ్బో. సబ్బు వావ్. క్లోజర్ ఐస్. సిటీలో అలర్ లైన్ జాకలేదంట. అవునా? హ్ ఎల్లో పోట్. మనకి ఇన్నోవేజ్ కమిషనర్ క్యాప్చర్ ఏంటి? సంథింగ్ స్పెషల్. లెట్స్ గో. కిషోర్ నేను చెప్పిన ఆపరేషన్ వదిలేసి మధ్యలో వచ్చేస్తారా మీరు మొత్తం డిపార్ట్మెంట్ అంతా డిపార్ట్ అసలు నేను మాట్లాడు కూడా వచ్చేస్తారా ఇవాళ ఇన్ఎఫిషియెంట్ ఇన్సఫిషియెంట్ ఇన్ఎఫిషియెంట్ ఇన్ఆర్ బిట్ అక్కడ ఐపీసీ సెక్షన్ ఎంటర్గా మణికుట నుంచి ఎయిర్పోర్ట్ కెత్తి తీసుకుంటారు మామూలుగా అయితే ఫోర్ ఫిఫ్టీ మంది సుప్రీం క్యాబ్ కాబట్టి ఫైవ్ ఫిఫ్టీ టోల్ గేట్ సెపరేట్ గా అంతేగా మరి పట్ట పగలు పోలీస్ స్టేషన్ కి క్యాబ్ కి సైరన్ పెట్టుకుని వచ్చి మా ఎస్ఏ మేడమ్ తో మన సెల్ఫీలు చూతావా జరుగుతున్నాయి నిన్ను మన మేడం ని మార్కెట్ లో చూసి లవ్ అట్ ఫస్ట్ ఫైట్ స్పోర్ట్స్ కార్ లాగా ఏ ఉన్నారండి భయ్యా నేను క్యాబ్ డ్రైవర్ ని మీ మేడం గారితో లవ్ లో ఉన్నాను లోపల రావచ్చా కదా అందుకే యూనిఫామ్ వేసుకొచ్చి లవ్ ప్రపోజ్ చేశాను మ్యాటర్ కన్వేడు శ్రీదేవి కూడా కొంచెం టైం ఇద్దాం ఇదిగోండి అబ్బాయిలు మీ అందరికి మా పెళ్ళికి బట్టలు కొనిస్తానే నేను కొంచెం షార్ట్ కదా నా సబ్సిడీ థర్టీ ఎయిట్ సార్ ఈ ఫార్టీ క్లోజ్ ద డోర్ బయట మేడం ఇప్పుడు సినిమాటిక్ ఫిట్ అవసరం నేను మెంటల్ గా ఫిక్స్ అయ్యాను మసాజా ఫైట్ లాంటి మసాజ్ డవ్ సో స్మూత్ వా దొరికేది మేడం కూడా దొరికేశారు ఇంకేమి కిషోర్ గారు సెల్ఫీతో పోయేది మంచి ఫైట్ ప్లాన్ చేశారుగా వచ్చేస్తున్నారు శ్రీదేవి పక్క ఉన్న పాపలతో మాకు కూడా ఇలాంటి ఫైటే కంపోజ్ చేయొచ్చుగా మేడం ఇది ఫైటా మేడం ఇది ఫైటా అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను సినిమాటిక్ ఫైట్ అవసరం అని నేను బెటర్ గా ఫిక్స్ చేయాలి అన్నారు బట్ ఫిజికల్ గా ఏం చేసి కొడుకు చేసుకున్నాడు జో హోగా సో హోగా మళ్ళీ ఇలాంటి మసాజ్ పేట్ చేయని నాకు కొట్టేసి చెప్పండి ఈ బోర్డు టోడి కావాలి బాహుబలి ఒట్టు కావాలి మీ కాలు నా గుండు మీద ఉంది మీ కసి నా గుండెల్లో ఉంది ఆ ట్యాక్సీ భల్లలు దేవగానే మా దేకలేదు సరే ఏదో కేసు వాటాల తర్వాత మ్యాటర్లోకి లో రండి నా డ్యూటీ టైం అవుతుంది మీ కార్ లో స్మగ్లింగ్ గుడ్స్ చెప్పి మాకు వాట్సాప్ మెసేజ్ నా కార్ లో స్మగ్లింగ్ అదిగో నా బుద్ధిమణి అక్కడే ఉంది వెళ్ళి చెక్ చేసుకోండి ఏనుగు దంతాలు ఎలిఫెంట్ టైగర్ స్కిన్

కోనేరే చోట చేతన్ యు ఆర్ ఆల్ చీటింగ్ పోలీస్ మీరే తక్లోంచి కాలుకి డమ్ చేశారు నేను చూసాను మై సాక్షి దొరికింది ఏ పిల్లోడ్ సాక్షి చెల్లదు ఏ ఐ హావ్ వీడియో ఫుటేజ్ టోటల్ ఫుటేజ్ కంట్రోల్ రూమ్ చూస్తే మేడం ఈ నెగటివ్ ఫుటేజ్ ని పాజిటివ్ గా మార్చాలి థాంక్స్ రా బొడడా టైం కొంచెం హెల్ప్ చేసా నా రాజ్యంలో లుక్ స్టాల్ ఉంటే నేను చెల్లెను హే రాజన్ ఈ టైం తమరు ఇక్కడ ఏం చేస్తున్నారు దట్స్ మై హౌస్ That's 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 my hall. That's my bedroom. my my hall, bedroom, roommate, balcony. Where is your kitchen? Uh, that's my kitchen. సరే పద ఫుడ్ పె

వన్ మోర్ కండిషన్ నాకు బోర్ కొట్టే వెళ్ళిపోతా అమ్మ రాజన్ బేబే బాబా అక్కడ మీ నాన్న నాన్న ఈ వీప్ నాకు బాగా విశాలంగా ఉంది బాగా లిబర్టీ తీసుకుని ఓ ట్యాంక్ బండు ఓ పక్క విగ్రహాలు మధ్యలో బుద్ధుని నిలబెట్టి బుద్ధుడు అంటే గుర్తొచ్చింది ఏకంగా కొత్త రాజధాని అమరావతి పట్టుకోండి సార్ ఏమైంది సార్ ఏదో మా కంపెనీ కోసం నా తెచ్చుకున్నాం సార్ అబ్బా చుక్క మందు కూడా తాగని ఎదవని తీసుకొస్తావా పైగా బేరర్ వచ్చి ఏం కావాలని అడిగితే ఫ్రెష్ లైమ్ రాయ్ మందు తాగిన వాడు ఎవడన్నా కనపడితే వాడి వీటి మీద పోస్ట పెయింటింగ్ రాజేష్ నీ పక్కన ఉన్న ఫ్యామిలీ రాజనని నా ఫ్రెండ్ ఇక్కడ నుంచి మనతోనే ఉంటాడు ఉండమే మన ఫ్యామిలీ చారిత్రాత్మక గాథలో మన కింద ఎంత మంది బతకలేదురా వీడొక పిల్ల మొక్క బతకనే బాగడ్ మనీ పదా పడుకుందా బాలుజీ మై ఫాదర్ ఇప్పుడు నాకు ఐటైల్ ఉన్నప్పుడు మా నాన్నే నాకు హీరో మాకు చాలా ఆస్తులు ఉండేవి సడన్గా అమ్మ హెల్త్ డిస్టర్బ్ అయింది అమ్మకు తోడుగా నాన్న ఇరవై నాలుగు గంటలు మాతోనే ఉండేవారు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని నమ్మిన ఫ్రెండ్స్ నాన్నే మోసం చేశారు కళ్ళ ముందే అమ్మని ఆస్తిని కోల్పోవడంతో నాన్న క్వశ్చన్ మార్క్ అయిపోయారు ఇరవై ఏళ్ళగా అక్కడే ఆగిపోయారు లైఫ్లో ఒక్కసారైనా మళ్ళీ నాన్న హీరోలా చూడాలనుంది కానీ కష్టం దా పడుకుందాం వాలెట్ పార్కింగ్ పేరుతో క్రేజీగా కార్లు కొట్టిస్తున్న కిలాడి దొంగలు లెట్స్ స్టార్ట్ దగ్గర వాలెట్ పార్కింగ్ ఏంటి కారు